ఆడియన్స్కి సినిమా రీచ్ కాలేదు. That is what I felt.
Okay okay okay
For a regular movie audience ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సినిమా ప్రాపర్గా రీచ్ కాలేదు in terms of the publicity కానీ లేదంటే రీచ్ కానీ లేదు. సో
అంటే సమంత గారు ఫుల్ ఆన్ పెట్టారు సినిమాకి. అంటే she always visible.
maybe maybe the promotions were too classy and you know ఆ మాసెస్కి అప్పీల్ అయ్యే విధంగా ప్రమోషన్స్ లేవు. సినిమా చూసిన వాళ్ళు బాగుంది అంటున్నారు కదా, ఎంతమంది చూసారు?
Yeah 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 అవునవును.
తక్కువ మంది చూసారు. ఎక్కువ మంది అంటే మాసెస్ చూడలేదు యాక్చువల్గా.
యా యా yeah
masses చూస్తే then the range would be different.
But I అంటే మేము థియేటర్స్లో మా అంటే లైక్ we had screenings, అంటే మాసెస్ క్రౌడ్స్ నుంచి they laughing through out. ఎందుకంటే ప్రతి wife will connect to the film.
అవును,
ఎంతమంది నవ్వుకుంటారు అసలు సినిమా చూసే. అంటే ఆఫ్టర్ ఓటీటీ రిలీజ్ అయినప్పుడు ఎవ్రీబడి లైక్ చాలా బాగుంది movie, every loved it they.
అంటే ఇప్పుడు ఒక ఆప్షన్ వచ్చింది కదా, yeah
Yeah, O T T option, yeah అదొకటి ఉంది మరి.
రైట్.
యా
సో థియేటర్కి వెళ్ళి నవ్వుకోవాలి అనేంత టెంప్టింగ్గా ఉండాలి.
అవునవునవును
సినిమా కాదు, సినిమాకి సంబంధించిన పబ్లిసిటీ అది కొంచెం మిస్ అయిందేమో అనుకుంటున్నాను.
అవునవునవును ఏమో, బట్ బట్ సమంత గారు అయితే ఫుల్ ఎఫర్ట్స్ పెట్టారు సినిమా ప్రమోషన్కి. She she did what she can do for the whole film నాకైతే.
right.
But yeah, it's all depends.